ఏపీ మెప్మా ద్వారా మనము గత 8 సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా వచ్చే నెల 19వ తారీఖున ఏపీ మెప్మా ఆధ్వర్యంలో ఖత్నా ఉచిత ప్రోగ్రాం చేస్తున్నాము. అడ్రస్ ఎక్కడంటే మన కాలేజ్ రోడ్లో బటర్ఫ్లై ఇంగ్లీష్ మీడియం స్కూల్, అంటే ఓల్డ్ దాదా ఫంక్షన్ హాల్ చేస్తున్నాము. ఎవరైనా కానీ తమ తమ పిల్లలు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా చిన్నపిల్లలకు ఖత్నా చేయాలనుకుంటే మనము నంబర్లు ఇస్తున్నాము, స్క్రీన్లో కూడా డిస్ప్లే చేస్తున్నాము. ప్లస్ మన కన్సర్న్ పర్సన్స్ నెంబర్ కూడా ఇస్తాము. వాళ్ళకి సంప్రదించి మీ మీ పిల్లలకు ఖత్నా ప్రోగ్రామ్ చేసుకుంటే బాగుంటుందని ఏపీ మెప్మా ద్వారా కోరుకుంటున్నాము.
అంటే ఎలక్షన్స్ మే 19వ తేదీ, అంటే ఎలక్షన్స్ అయిపోయిన 6 రోజుల తర్వాత ఓల్డ్ దాదా ఫంక్షన్ హాల్, అంటే present butterfly English medium school నందు ఉచిత ఖత్నా కార్యక్రమం చేపడుతుంది. అవసరమైన వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
అస్సలాము అలైకుం. గత 8 సంవత్సరాల నుండి మా ఏపీ మెప్మా సంస్థ నుండి కొన్ని వందల రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాము. ఈ సేవా కార్యక్రమంలో కొన్ని వేల మందికి మేము ఈ సేవలు అందించాము. అందులో భాగంగా గత 8 ఏళ్ల నుంచి ఈ ఖత్నా కార్యక్రమం చేస్తూ వస్తున్నాము. ఈ సంవత్సరం కూడా మా ఏపీ మెప్మా ఆధ్వర్యంలో ఖత్నా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇందులో అనుభవజ్ఞులైన వైద్య బృందం పాల్గొంటుంది. మీ పిల్లలను ఎవరైనా ఖత్నా చేయదలిచిన తల్లిదండ్రులు మా నెంబర్లను సంప్రదించి తమ పిల్లల పేర్లు నమోదు చేసుకోవాలని కోరుకుంటున్నాము. మా సంస్థ ద్వారా కుల మతాలకు అతీతంగా సేవలు అందించబడుతుంది. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.